మాజీ మంత్రి తలసాని మనతో ఉన్నారు. చాలా రోజుల తర్వాత కేసీఆర్ తెలంగాణ భవన్కి వస్తున్నారు. ఆ ఉత్సాహం, ఆ జోష్ అంతా కూడా మీ కార్యకర్తలు కనిపిస్తుంది. ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు?
బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు ఒకటి, లోపల ప్లేస్ కూడా లేదు, లోపల ఆల్రెడీ కిక్కిరిసిపోయింది. బయట కూడా చాలా ఉత్సాహంగా కార్యకర్తలు, నాయకులు మొదటిసారి మరి కేసీఆర్ గారు వస్తున్నారు కాబట్టి వారిని స్వాగతం పలకాలన్నటువంటి సంకల్పంతోనే మరి పెద్ద ఎత్తున శ్రేణులు, మా మహిళామణులు కూడా మంగళహారతులతో స్వాగతం పలికేటువంటి కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది.
దాంతోపాటు ఈ రోజు నుంచి మొదటగా ప్రతిపక్ష నేత హోదాలో ఒక సమావేశం నిర్వహిస్తారు. మీ అందరితో అందుబాటులో ఉన్నటువంటి మాజీ మంత్రులు, కార్యకర్తలు, మిగతా వాళ్ళందరితో. ఏంటి సబ్జెక్ట్ ఏంటి? ఈ రోజు నుంచి పార్లమెంటుకు సంబంధించినటువంటి ఎక్సర్సైజ్ మొదలవుతుందా, లేకపోతే నిరసన కార్యక్రమాల, పాలమూరు ప్రాజెక్టులకు సంబంధించా?
ప్రధానంగా కృష్ణా జిల్లాలో మన నీటి హక్కుల కోసం ఈ ప్రభుత్వం వచ్చిన రెండు మాసాలలోనే మరి కేంద్రానికి, కేఆర్ఎంబికి లొంగిపోయినటువంటి పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని నిన్న మొన్న జరిగిన చర్చలు కూడా మీరు చూసారు. అయితే దాని మీద ఈరోజు ఎజెండా కార్యక్రమం అది ప్రధానంగా నల్గొండ కానీ, రంగారెడ్డి కానీ, హైదరాబాద్ ఈ మూడు జిల్లాలకు సంబంధించి పార్ట్ ఆఫ్ ఖమ్మంకు సంబంధించినటువంటి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మన నీటి హక్కుల విషయంలో మనకు జరిగేటువంటి ఫ్యూచర్లో మన ప్రజలకు కానీ, మన రైతాంగానికి కానీ మరి జరిగే ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని వీళ్ళు మరి కేంద్ర ప్రభుత్వం చేతిలో లేకపోతే కేఆర్ఎంబి చేతిలో మనకున్నటువంటి హక్కులనన్నీ మరి వాళ్ళు వారి చేతిలో పెట్టేటువంటి సందర్భాన్ని, దానివల్ల జరిగేటువంటి తీవ్రమైనటువంటి నష్టం. ఎందుకంటే రేపు ఏమి చేయాలన్నా కానీ వాళ్ళ పర్మిషన్ లేనిదే చేసే పరిస్థితి ఉండదు. ఒకవైపున రైతాంగానికి ఇబ్బంది అవుతుంది, మరి ప్రజలకు ఇబ్బంది అవుతుంది. నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. రెండోది ఏంటంటే వాళ్ళన్నీ అబద్ధాలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక వైపునేమో వారికి సరెండర్ అయిపోయినారు, రెండో వైపున నిన్ననే హరీష్ రావు గారు చాలా డీటెయిల్గా చెప్పిండు. రెండోది దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మరి ఆ విషయానికి సంబంధించి ఎజెండా పెట్టుకొని మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.